రైట్ రా. ఇది చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వంట నూనె ప్యాకెట్ 80 రూపాయలు ఉండే.
దా
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎంత ఉంది వంట నూనె ప్యాకెట్? 145 రూపాయలకు వచ్చింది. ఆ రోజు ఉల్లిపాయలు ఎంత ఉండే? ఈ రోజు 200కు వచ్చినాయి. కరెంటు బిల్లు 300 వచ్చాయి. చంద్రబాబు నాయుడు పాలన 300 వచ్చాయి. ఈ రోజు కరెంటు బిల్లు 700 వస్తుంది. ఆ రోజు గ్యాస్ సిలిండర్ చంద్రబాబు నాయుడు సార్ పాలనలో గ్యాస్ సిలిండర్ 750 రూపాయలు ఉంటే ఈ రోజు 1150 రూపాయలు వస్తుంది గ్యాస్ సిలిండర్. 650, 750 ఉన్న గ్యాస్ సిలిండరు ఈ రోజు 1150 రూపాయలకు వచ్చింది.
75 రూపాయలు బియ్యం.
42 రూపాయలు కేజీ బియ్యం ఉంటే
75 రూపాయలు అన్ని
75
ఈ రోజు
తగ్గింది.
అంటున్నా నేను.
72 రూపాయలు, 75 రూపాయలకు వచ్చింది.
75 రూపాయలు కిలో. 75
ఆ రోజు చంద్రబాబు పాలనలో నీకు ఆర్టీసీ ఛార్జీలు తక్కువనే ఉండే, ఈరోజు అన్నీ పెరిగిపోయాయి.
కరెంటు బిల్లు
కరెంటు బిల్లు విపరీతంగా పెరిగింది. చంద్రబాబు నాయుడు సార్ ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచలే. ఈ ధరలు ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళు
6 రూపాయలకు నూనె వస్తుంది.
అన్ని పెరిగి పెరిగి
అయితే ఎంత పెరిగినా బతుకుతారమ్మా.
5 రూపాయలు ఇస్తే నూనె వస్తుంది.
పెట్టాడు, పెంచి పెట్టాడు అన్ని.
ఇప్పుడు ఏడ వస్తుంది ప్యాకెట్లే.
ధరలు తగ్గాల, ధరలు తగ్గితేనే మన లెక్క పేదోళ్ళు బతకగలుగుతాం. ఈ విధంగా ధరలు తగ్గాల, మన లెక్క పేదోళ్ళు బతకాల అంటే చంద్రబాబు నాయుడు సార్ ఓటేయండి తల్లి.
నేను స్టోర్లో ఎంత ఇచ్చినా నీకు 40, 60 రూపాయలకు కొన్ని.
అప్పుడే
రేపు ప్రతి ఒక్క మనిషికి 2 ఓట్లు వస్తాయి. ఒకటి పత్తిపాటి నాగరాజు ఎంపీ అభ్యర్థి, రెండోది చంద్రబాబు నాయుడు సారు.
ఓట్లు రేపు మీటింగ్ కాదు, రేపు ఇప్పుడు ఓట్లు కదా.
ఏమా చంద్రబాబు నాయుడు సార్.
అది కూడా చెప్పు.
సైకిల్ చేయండి
శిల్పు శిల్పు
ఇంకొకటేమా, ఇప్పుడు పింఛన్లు చంద్రబాబు వస్తే ఇంటికాడికి రావు, ఏడ సచివాలయం కాడ పోవాలా, బ్యాంకుకు పోయి తెచ్చుకున్నాలా అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి టీడీపీకి ఓటేయండి. అట్లాంటిదేం లేదమ్మా. ఇప్పుడు ఎవరైతే వాలంటీర్లు ఉండరో ఇదే వాలంటీర్ల ద్వారా ప్రతి నెల ఇంటి దగ్గరికే పింఛను, అది కూడా 4000. గతంలో చంద్రబాబు నాయుడు సార్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 200 రూపాయలు ఉన్న వృద్ధులు వితంతువుల పింఛన్ని 1000 రూపాయలు చేశా, 1000 నుంచి 2000 చేశా. జగన్ లక్క 3000 ఇస్తాను, 250 250 250 చేయలే.
5 ఏళ్ళు చేసినాడు. ఇప్పుడు డైరెక్ట్ 5 పెంచినాడు.
ఒకటేసారి మళ్ళీ ఒకటేసారి 2000 చేసినాడు చంద్రబాబు నాయుడు
4000.
మనకి గ్యాస్ సిలిండర్లు ఉన్నప్పుడు కూడా 600 గ్యాస్ సిలిండర్లు వస్తే 200 మన అకౌంట్కి వేస్తున్న చంద్రబాబు నాయుడు.
సార్. అదేవిధంగా పాపము వికలాంగులు, తల్లి వాళ్ళు పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎవరు చూసుకునే వాళ్ళు ఉండరు అని ఆ రోజు వికలాంగులకు 500 ఉన్న పింఛన్ని 3000 చేశా.
ఇప్పుడు వీడు 1200 రూపాయలు ఉన్నా కానీ కనీసము ఒక రూపాయి వేస్తలేడు అకౌంట్లో.
ఈ రోజు వికలాంగులకు 6000 పింఛను, వృద్ధులకు వితంతువులకు 4000 పింఛను. చూడండి అమ్మా, ఇంటికాడికే పింఛను వస్తుంది.
ఇప్పుడు గ్యాస్ కానీ 600 ఉంటుండే కదా మాకు 200 బ్యాంకులో పడుతుండే గ్యాస్ ఏమైనా.
మరి అది మన అభివృద్ధి మళ్ళా.
సబ్సిడీ, గ్యాస్ సబ్సిడీ పడుతున్నాయి, ఏం పడడం లేదు.
ఇప్పుడు అస్సలు రూపాయి పడదు.
తర్వాత సంవత్సరానికి
మరి
అది జగన్ పరిపాలన, అది అట్లా
మనకు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయమ్మా.
మరి
తర్వాత ఇంట్లో అప్పుడు జగన్ ఏం చెప్పామా, ఇంట్లో ఎంతమంది బడికి పోతే అంతమందికి మేము అమ్మ ఒడి పథకం కింద 15,000 ఇస్తాము అని.
వేస్తున్నాం.
కానీ ఈరోజు ఒక్కరికే ఇస్తున్నాడు. అది కూడా మళ్ళీ దాంట్లో 2,000 కోత కోసి 13,000 ఇస్తున్నాడు. అట్లా కాదు.
సంవత్సరం సంవత్సరం వెయ్యి తగ్గించు.
ఇప్పుడు మన ప్రభుత్వం వస్తే రేపు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ప్రతి ఒక్కరికి 15,000 చొప్పున, ఇద్దరుంటే 30,000 వస్తాయి, ముగ్గురుంటే 45,000 వస్తాయి.
15,000.
ఏమా పింఛన్ 4,000 వస్తుంది, వికలాంగులు ఉంటే 6,000 వస్తుంది. తర్వాత వచ్చేసి 45 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి కొద్ది మందికి డబ్బులు ఇస్తున్నాడమ్మా జగన్ చేయూత కింద. ఆ పథకం కూడా రద్దు చేయడం లే చంద్రబాబు నాయుడు సారు. ఆడబిడ్డ నిధి అని పేరు మార్చి కొనసాగిస్తున్నాడు.
అవును అవును
ఆయన 45 ఏళ్ళకి ఇస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు సారు ఇప్పుడు ఈ పాపకు రాదు.
అవును
జగన్ పాలన లెక్కేసుకుంటే ఈ పాపకు రాదు, ఈ పాపకు రాదు, ఆ పాపకు రాదు, చాలా మందికి రాదు.
అవును.
కానీ రేపు చంద్రబాబు నాయుడు సార్ ముఖ్యమంత్రి అయితే